శ్రీవత్సవంశకలశాంబుధిపూర్ణచంద్రం రాఘవర్య గురువర్యతనూజరత్నం కృష్ణమార్య గురువర్యతనూజవక్రం శ్రీ సంపత్కుమార గురువర్యమహం భజామి. స్వామివారి పాండిత్యాన్ని గురించి చెప్పేంత పాండిత్యం మాకు లేదు. నిజానికి వారే ఉండి ఉంటే మేము మాట్లాడే యోగ్యత కూడా మాకు లేదు, అంత భయం మాకు. కానీ స్వామివారితో సుమారు చాలా దగ్గరి సంబంధాన్ని నేను కలిగి ఉండవలసిన వాడిని. పంతొమ్మిది వందల తొంభై రెండులో మోటూరులో ప్రతిష్టా కార్యక్రమం జరిగినప్పుడు అప్పుడే ఇంటర్మీడియట్ స్థాయిలో అక్కడ ఉన్నాను. వ్రాయసగాడు ఒకడు కావాలి సంపత్తు, మీ వాడిని పంపిస్తావా అని మా నాన్నగారిని అడిగారు. నా రాత కూడా చూశారు, బాగానే రాస్తున్నాడు తప్పులు లేకుండా అని. కానీ నాకున్న ఓ చెడ్డ అలవాటు, స్వతంత్రంగా ఉండాలి, పెద్దవాళ్ళ నీడలో ఉంటే అదే నీడలో ఉండిపోతానేమో అన్న భయానికి నేను వారి దగ్గరికి వెళ్ళలేకపోయాను. అలా భ్రష్టయోగినయ్యాను ఒకటి. రెండవది, వారు వ్యాసచక్రం అని నేను ఒక పుస్తకం రాస్తే దానికి పీఠిక వ్రాశారు. అందులో భగవద్ రామానుజులు నమ్మాళ్వార్లను గురించి చెప్పినటువంటి ఒక వాక్యం, శరణ ఉపగతోహం చక్ర మత్తేవ హస్ చక్రం అని ఒక హస్తేవ చక్రం, చక్ర హస్తేవ చక్రం అని. అంటే స్వామివారిని ఎంత మదగజంగా ఉండేటటువంటి ఆ భగవద్ రామానుజులు నమ్మాళ్వారులు పెరుమాళ్ళని తన వక్షస్థలంలో నింపుకున్నటువంటి గజం లాంటి వాడు అని చెప్పి కింద ఈ వ్యాసాలు కూడా పెద్దవాళ్ళందరినీ అనుసరిస్తూనే చాలా స్వతంత్రంగా రాశాడు అని ఒక వాక్యం రాశారు. నాకు కంగారు అయిపోయింది. పెదనాన్నగారు నన్ను, నాకు వరుసకు పెదనాన్నగారు అవుతారు వారు, నన్ను ఆశీర్వదించినారా ఏమైనా కొంచెం జాగ్రత్తగా వ్రాయి అని హెచ్చరించినారా అని భయం వేసింది. అంటే పెద్దవాళ్ళందరిది చెప్తూనే నీదైన మార్గంలో చెప్పావు కాబట్టి, స్వేచ్ఛగా విహరించావు కాబట్టి ఆ మాట అన్నాను అని మళ్ళీ మాట అన్నారు. అట్లా వారు ఐదు నిమిషాలు మాట్లాడమంటే ఐదు నిమిషాలకు అవసరమైనంతే మాట్లాడ మాట్లాడతారు. నాకు మొత్తం మహా శ్రీభాష్యం అంతా గంట లోపల చెప్పండి అంటే గంట లోపల కూడా చెప్పేస్తారు. వంద రోజులు చెప్పండి అంటే వంద రోజులు కూడా చెప్తారు. దగ్గరగా వారి ఉపన్యాసాల్ని విన్నప్పుడు విషయాన్ని అక్కడ ఉన్న శ్రోతని బట్టి ఎట్లా చెప్పాలి అన్నది చాలా గొప్పగా అనిపిస్తుంది. ముందుగా షఠారి గారు ఓ మాట అన్నారు ఇంతకుముందు, ఒక వ్యాసం రాసిన వ్యాసం చాలా బాగుంది అని. అందులో నేను రాసింది ఏమీ లేదు. ఆపురి వాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి, ఈ ఊరు వదిలిపెట్టని మకరాంక మనోజ్ఞమూర్తి వారు. భాషాపర శేషభోగి, ఎన్ని భాషలు వచ్చో మనకు తెలుసు, ఆంగ్లం కూడా బాగా వచ్చు వారికి, ప్రదర్శించరు కానీ. వివిధ అధ్వర ధర్మ కర్మల దీక్షాపరతంత్రుడు, దీనికి నిర్వచనం చెప్పటం ప్రవరాఖ్యుడికి ఆయన చెప్పాడేమో కానీ ఇప్పుడు మనం చెప్పవలసి వస్తే స్వామివారికే చెప్పాలి. అట్లా ఉన్నటువంటి వారు ప్రవరాఖ్యుడు అన్నాడు. కానీ రఘునాథుడు అలేఖ్య తనూ విలాసుడై చాలా అందంగా ఉంటారు. నేను మొట్టమొదటిసారిగా వారిని చూసింది వారికి అరవై అరవై సంవత్సరాలు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బిర్లా మందిర్ దేవాలయానికి వారు నాటికి వచ్చినప్పుడు చాలా అందంగా ఉంటారు. చాలా నలభైలో ముప్పైలో కొంచెం నల్లగా ఉండేవారు అని చెప్పి అంటారు, కానీ తర్వాత తర్వాత చాలా అందంగా ఉంటారు. ఏమి మాట్లాడినా చాలా మృదువుగా మాట్లాడతారు, చెప్పదలుచుకుంటే చాలా స్పష్టంగా చెప్తారు. అట్లాంటి ఒకానొక పద్ధతి వారి దగ్గర నుంచి నేర్చుకోవడం అనేది. నమ్మాళ్వారులు పెరుమాళ్ళ గురించి చెప్తూ ఒక సందర్భంలో తర్వాత చెప్తారు, కేశవంతమర్ కీళ్మేల్ ఏళ్పిరపుం అనేటటువంటి షఠారి సంబంధం ఉన్నటువంటి వారి వారందరికీ కూడా, నా సంబంధం ఉన్న వారి పై వారికి తర్వాతి వారందరికీ కూడా మార్గాన్ని ప్రసాదించు అని. అట్లా మా షఠారి స్వామివారు స్వామివారి యొక్క మంగళాశాసనాన్ని మీకు ఇస్తున్నాము అంటే వద్దనేందుకు మాకెందుకు ధైర్యం ఉంటుంది? అలాంటి ఒకానొక అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
శ్రీమాన్ టికేఎస్.